గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. చాలామందికి బంగారం నిలవకపోవటం అనేటువంటి సమస్య ఉంది. బంగారం నిలవకపోవటం అంటే అర్థం ఏంటంటే ఎప్పుడూ కూడా అది తాకట్టులోనే ఉంటూ ఉంటుంది. ఏదైనా ఫంక్షన్లు ఏదైనా ఉన్నప్పుడు అప్పటికప్పుడు వెళ్ళి మళ్ళీ విడిపించుకోవటం, ఆ బంగారం పెట్టుకోవటం, ఆ ఫంక్షన్కి ఏదో అటెండ్ అవ్వటం, అది అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయి అది తాకట్టులోనే ఉంటూ ఉంటుంది. దీనికి ప్రధాన కారణం రెండే రెండు ఉంటాయండి. ఒకటి, మీ జాతకంలో రెండవ స్థాన లోపము, రెండవ స్థానం ఏదైనా సరే ఎఫ్లిక్షన్కి గురవటం, అంటే రెండవ స్థానం బాగలేకపోవటము, లేదు అంటే శుక్రుడి స్థితి బాగలేకపోవటము. శుక్రుడి స్థితి బాగలేకపోయినా రెండవ స్థానం బాగలేకపోయినా బంగారం అనేది లేదంటే ధనం అనేది చేతుల్లో ఉండకపోవటం అనేటువంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. మరి ఇంటి విషయానికి వస్తే ఎక్కడ లోపం ఉంటుందంటే ఎక్కువగా ఆగ్నేయం దిశ వైపు, ఆగ్నేయం వైపు గనక ఏదైనా వాస్తు లోపం ఉన్నప్పుడు కూడా మీకు ఇదే సమస్య తలెత్తుతూ ఉంటుంది. మరి మీ యొక్క రెండో స్థానం అభివృద్ధి చెంది అంటే ఈ బంగారం ఎప్పుడూ కూడా తాకట్లు లేకుండా కొంచెం ఇమీడియట్గా విడిపించుకోగలగాలి అని అంటే మాత్రం నేను ఒక చిన్న రెమెడీ చెప్తానండి. ఇది చేసి చూడండి. మీకు ఆగ్నేయం వైపు అంటే మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ ఇంట్లో ఆగ్నేయం అంటే తూర్పు ప్లస్ దక్షిణం కలిసే ప్లేస్ ఆగ్నేయం అంటారండి. దీంట్లో తూర్పు ఆగ్నేయం అంటే తూర్పు గోడకి చివర మీరు ఒక 5 అడుగులు లేదా 6 అడుగుల కన్నా పైన ఏదైనా లక్ష్మీదేవి ఫోటోని అతికించండి. దేనికంటే ఇది స్టవ్ మీద మీరు ఏదైనా వంటలు వండినప్పుడు అట్లా పడకుండా ఎక్కువగా పైన, ఎక్కువగా లక్ష్మీదేవి పైన ప్లేస్లో ఉండేట్టుగా చూడండి. అలానే మీ ఇంటి ప్రధాన ద్వారం మీద ఏదైనా వజ్రాలకి సంబంధించిన ఫోటో ఏదైనా అతికించడం ద్వారా కూడా మీకు బంగారం అనేది నిలుస్తుంది. అంతేకాకుండా ప్రధాన ద్వారం ఓపెన్ చేసే దగ్గర ఎలాగోలాగ ప్లేస్ చూసుకొని అక్కడ ఏదైనా పర్ఫ్యూమ్స్, ఏదైనా సెంట్ బాటిల్స్ లాంటివి కానీ ఏదైనా కనుక మీరు అక్కడ మరీ ఖాళీ సెంట్ బాటిల్స్ అవి కాదండి, కొంచెం నిండుగా ఉన్న సెంట్ బాటిల్సే మీరు వాడేటువంటి సెంట్ బాటిల్స్ అవకాశం ఉంటే మాత్రం ప్రధాన ద్వారం దగ్గర కొంచెం అటో ఇటుగానో మీరు ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. ఈ రెండు చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మీకు శుక్రబలం అన్నది పెరుగుతుంది. శుక్రబలం పెరిగింది అంటే ఆటోమేటిక్గా మీకు ధనస్థానం డెవలప్ అవుతుంది. తర్వాత మీరు ఆల్రెడీ తాకట్టులో ఉన్న బంగారాన్ని వెంటనే విడిపించగలిగినటువంటి శక్తి వస్తుంది. అందుకని చెప్పి నేను చెప్పినటువంటి ఈ రెమెడీని మీరు చేసి చూడండి. త్వరలోనే మీరు తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోగలుగుతారు. మళ్ళీ మళ్ళీ ఊరికే మీరు తాకట్టు పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉండదు.